PRC కోసం ఎంతో ఆశగా ఎదురుచూస్తున్న ఉద్యోగులకు ప్రభుత్వం కొత్త ఏడాదిలో శుభవార్త చెప్పే అవకాశం ఉంది. PRC కోసం రెండేళ్లుగా ఎదురుచూస్తున్న ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు కొత్త ఏడాది వరకు మరికొంత సమయం వేచి చూడాల్సి ఉంది. జనవరిలోనే ఉద్యోగులకు శుభవార్త చెప్పే అవకాశం ఉంది. అయితే ఉద్యోగులు, ఉపాధ్యాయులు అడుగుతున్నంత కాకపోయినా ఉద్యోగుల మనసు నొచ్చకుండా షిప్మెంట్ ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుంది. PRC ప్రకటించే ముందు ఒకసారి ఉద్యోగ, ఉపాధ్యాయ సంఘాలతో భేటీ అయ్యి ప్రభుత్వంపై వ్యతిరేకత రాకుండా వారిని ఒప్పించి PRC ప్రకటించాలని భావిస్తున్నట్లు సమాచారం. అలాగే సమయానుగుణంగా PRC అమలు చేసే పరిస్థితి ప్రస్తుతం రాష్ట్రంలో లేదు. PRC, DA ఏది ఇవ్వాలన్నా నిధులు కావాల్సిందే. రాష్ట్ర ఆదాయం, వ్యయాలను దృష్టిలో ఉంచుకునే ప్రభుత్వం ఈ మధ్య కాలంలో నిర్ణయాలు తీసుకుంటుంది. PRC committee నివేదిక సిద్ధమై కూడా 3-4 నెలలు అవుతుంది. కానీ దీన్ని కావాలని అమలు చేయడం లేదు. PRC committee నుంచి ప్రభుత్వం నివేదిక తీసుకుంటే దాన్ని అమలు చేయాల్సి ఉంటుంది. ఉద్యోగులు కూడా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తారు. దీంతో దాన్ని అమలు చేయకుండా తప్పించుకునే పరిస్థితి ఉండదు. PRC నివేదికను రూపొందించే క్రమంలో పదుల సంఖ్యలో ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ సంఘాలతో సమావేశాలు నిర్వహించి వారి అభిప్రాయాలను తీసుకుంది. కొన్ని సంఘాలు 50% షిప్మెంట్ ఇవ్వాలని, మరికొన్ని సంఘాలు 51% షిప్మెంట్ అని, కొన్ని కనీసం 30% కంటే ఎక్కువ షిప్మెంట్ అమలు చేయాలని ప్రతిపాదనలు సమర్పించాయి. ఉద్యోగ సంఘాల నేతలు డిమాండ్ మేరకు 51% షిప్మెంట్ అమలు చేయాలంటే కనీసం 12,750 కోట్లు భారం ప్రభుత్వంపై పడనుంది. ఇది సర్కారుకు ప్రస్తుతం మోయలేని భారమనే చెప్పాలి. ఈ క్రమంలోనే ప్రభుత్వంపై ఆర్థిక భారం పడకుండా 20 నుంచి 30% లోపు షిప్మెంట్ ఇవ్వాలని భావిస్తోంది. రాష్ట్రంలో దాదాపు 15 లక్షల వరకు ఉద్యోగ, ఉపాధ్యాయులు, పెన్షనర్లు ఉన్నారు. వీరందరికీ కనీసం 1% షిప్మెంట్ ఇవ్వాలన్నా దాదాపు నెలకు 250 నుంచి 300 కోట్లు కావాల్సి ఉంటుంది. ఒకవేళ 20% షిప్మెంట్ ఇస్తే 5,000 కోట్లు, 30% ఇస్తే 7,500 కోట్లు మాత్రమే భారం పడుతుంది. ఇలా అమలు చేస్తే ప్రభుత్వానికి కొంత ఊరట కలిగించే అంశం. రెండున్నరేండ్లు కావస్తున్న PRC అమలు చేయకపోవడంతో తాము తీవ్రంగా నష్టపోతున్నామని ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ఎప్పటికైనా PRC నివేదికను తెప్పించుకొని అమలు చేయాలని PRC committee నివేదికను సిద్ధం చేసి రెడీగా ఉంచింది. ఎన్నికల్లో కాంగ్రెస్ ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీటింగులు కూడా ఏర్పాటు చేసి ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల పెండింగ్ సమస్యలను పరిష్కరించాలని, ఈహెచ్ఎస్ పథకాన్ని అమలు చేయాలని JAC chairman Maram Jagadishwar demand చేశారు.